కింగ్డమ్ సినిమా ఎట్లా అనిపించింది?
సో ఫస్ట్ హాఫ్ వరకు చాలా బాగుందండి. సెకండ్ హాఫ్ వచ్చేసరికి ఎందుకో స్టోరీ వైజ్ గా కొంచెం ఫ్లాట్ గా వెళ్ళిపోయింది అనిపించింది. వీళ్ళు ఏదైతే మనకు ఫస్ట్ హాఫ్ లో ఫస్ట్ హాఫ్ లో మంచి జర్నీ చూపించారు, పోలీస్ దగ్గర నుంచి స్పై ఎలా అయ్యాడు, లేదంటే వాళ్ళ అమ్మ కోసం వెళ్ళాడు, జైలు సీన్ అండ్ వాళ్ళ లోకం వెళ్ళేది అంతా బాగా చూపించారు. కానీ సెకండ్ హాఫ్ లో అలా చెప్పుకోవడానికి ఏ స్టోరీ లేకుండా వెళ్ళిపోయింది, ఫ్లాట్ గా వెళ్ళిపోయింది. ఎలివేషన్ తర్వాత ఫస్ట్ హాఫ్ లో చాలా బాగున్నాయి, ఫస్ట్ హాఫ్ అన్ని బాగున్నాయి. కానీ సెకండ్ హాఫ్ వచ్చేసరికి ఆ ఎలిమెంట్ సెకండ్ హాఫ్ లో మిస్ అయ్యి దానివల్ల కొంచెం యావరేజ్ సినిమా చూస్తున్న ఫీలింగ్ అయితే వచ్చింది.
ఈ సినిమా
అండ్ ఇంకో
ఈ సినిమా చూస్తుంటే కేజీఎఫ్, యానిమల్, దేవర
అన్ని గుర్తొస్తాయి, అన్ని గుర్తొస్తుంది, దేవరా గుర్తొస్తుంది, కేజీఎఫ్ గుర్తొస్తుంది. అండ్ క్లైమాక్స్ కూడా కేజీఎఫ్ ని ఇన్స్పైర్ తీసుకున్నట్టు అనిపించింది తప్ప అన్నెసరీ ఎండింగ్ అనిపించింది.
సెకండ్ పార్ట్ కూడా ఉందన్నారు, అవసరం అంటారు? ఈ మూవీ యానిమల్ చూసినట్టే ఉందంట కదా ఇది కూడా.
అవసరం లేదు, అవసరం లేదు. క్లైమాక్స్ కొంచెం అలా ట్రై చేశారు, దేవరా, యానిమల్ అండ్ కల్కిలో ఎలివేషన్ ఎలా ఉంటుంది అలా ట్రై చేశారు. కానీ అదంతా వర్కౌట్ అయినట్లేదు.
హీరోయిన్ ఉన్నా కూడా లేనట్టేనే ఉందంట కదా.
అది మంచిదే, ఎందుకంటే అన్నెసరీ ఒక రొమాంటిక్ ట్రాక్ పెట్టి లేదంటే ఒక అన్నెసరీ సీన్స్ పెట్టేసి ఒక ఫ్లోని చెడగొట్టే బదులు అలాంటి ట్రిమ్ చేసి పక్కన పడేస్తే చాలా బెటర్.
ఒక హీరోయిన్ కి ఒక సాంగ్ కూడా లేదంటున్నారు.
అది మంచిదే, ఎందుకంటే అన్నెసరీగా అది స్టోరీని డివైడ్ చేసేవే తప్ప స్టోరీకి యూజ్ అయ్యే సీన్స్ అయితే కాదు హీరోయిన్.
మ్యూజిక్ ఎట్లా అనిపించింది?
కొన్ని సీన్స్ లో అనిరుద్ గారు బీజిఎం అయితే గౌతమ్ గారు టేకింగ్ తో కంప్లీట్ డామినేట్ చేసినట్టుంది ఫస్ట్ హాఫ్ లో. బట్ సెకండ్ హాఫ్ లో ఎక్కడ మనకు అనిపించదు, ఎందుకంటే ఒక అలెలే సాంగ్ తప్ప ఇంకెక్కడ కూడా ఆయన మార్క్ బీజిఎం అయితే ఎక్కడ కనిపించలేదు.
చాలా హెవీగా ఉందంటున్నారు మూవీ.
హెవీగా అంటే
అంటే ఒక సముద్రం అలల్లాగా వెళ్ళకుండా చాలా హెవీగా ఉంది.
అంత హెవీగా ఏం లేదు, కానీ కంప్లీట్ గా ఫ్లాట్ గా వెళ్ళిపోయింది. ఫ్లాట్ గా
అలా ఇప్పుడు ఏదైతే నెగిటివ్ ఉందో ఆ సినిమాకి మరీ చూడొద్దు వెళ్ళొద్దు అన్న టైంలో మాట్లాడుతున్నారు. అంత నెగిటివ్ చేసేలాంటి మూవీ
లేదు లేదు అంత నెగిటివ్ అయితే లేదు. మధ్య మధ్యలో కొంచెం మనకి వేరే మూవీస్ కనిపిస్తాయి, కానీ ఇది విజయ్ దేవరకొండ గారి సినిమా వస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. కాకపోతే ఒకటి ఏంటంటే మనం వేరే మూవీస్ కంపేర్ చేసుకుంటాం, దేవరా, కల్కి అలాంటివి చూస్తే మాత్రం అవి డిసప్పాయింట్ అవుతారు. కానీ ఈ మూవీ వరకు చూసుకుంటే చాలా బాగుంది.
అంటే విజయ్ దేవరకొండ మూవీ అంటే బేసిక్గా మూవీ అంటే పాజిటివ్ రివ్యూ చెప్పిస్తారు, పెయిడ్ రివ్యూస్. కానీ నెగిటివ్ పెయిడ్ రివ్యూస్ కూడా చెప్తున్నారు విజయ్ దేవరకొండ మూవీకి అంటున్నారు, అది కరెక్టేనా?
నెగిటివ్ కంటే పాజిటివ్ ఎక్కువ ఉంటాయి. ట్విట్టర్ ఓపెన్ చేయండి, కంప్లీట్గా అన్ని పాజిటివ్గా ఉంటాయి.
అంటే ఇప్పుడు కొంతమంది నెగిటివ్ కూడా చెప్పారు కదా పని కట్టుకుని.
పని కట్టుకుని లేదన్నా, ఇప్పుడు సినిమా బాగుంటే చెప్తారు, సినిమా బాగాలేని కూడా చెప్తారు. కానీ ఫస్ట్ హాఫ్ వరకు చాలా బాగుంది, సెకండ్ హాఫ్ కూడా బాగుంది, కానీ ఫస్ట్ హాఫ్ రేంజ్లో లేదు. కానీ ఓవరాల్గా బాగానే ఉంది. కాకపోతే వాళ్ళు బయట ఏదైతే చెప్తున్నారు నెగిటివ్ ఆ ఆ రేంజ్లో అయితే లేదు.
సెకండ్ పార్ట్ లో హీరోయిన్ మారే ఛాన్స్ ఉంది అంటున్నారు.
సినిమానే ఆపేయాలి.
నా సత్య క్యారెక్టర్ లో ఉంది సినిమాలో.
వాళ్ళ ఇద్దరు క్యారెక్టర్ బాగున్నా, విలన్ గారి క్యారెక్టర్ అయినా లేదంటే సత్యదేవ్ క్యారెక్టర్ అయినా అండ్ వీళ్ళిద్దరు బ్రదర్ బాండింగ్ అనేది చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే సెకండ్ హాఫ్ లో సత్యదేవ్ గారు హీరోని డామినేట్ చేసిన సీన్స్ అయితే పడతాయి.
బ్రో ఇప్పుడు Pawan Kalyan power star tag వాడుతున్నారు కదా, పవర్ స్టార్ విజయ్ దేవరకొండ అని. అంటే power star power star tag వాడేంత work performance Vijay దేవరకొండది?
అన్న పవర్ స్టార్ అంటే అది జనాలు ఇచ్చుకోవాలి, ఏదో ఫ్యాన్స్ పెట్టుకోవడం కాదు.
నా సినిమా అయితే మస్తు ఉంది అన్న.
ఇప్పుడు మనకి పవర్ స్టార్ గారి వాళ్ళు చిన్నప్పుడు ఆయన ఆయన చూసిన రేంజ్ వేరు, ఆయన చూసిన హిట్స్ వేరు, ఆయన చూసిన ఫ్యాండమ్ వేరు, అది వేరు. ఆయనతో కంపేర్ చేసుకుంటే మాత్రం కింద పడతారు. పవర్ స్టార్ ట్యాగ్ ఏమో కానీ మంచి మంచి పవర్ఫుల్ స్టోరీ సెలెక్ట్ చేసుకుంటే బెటర్. నాని గారు ఏదైతే సెలెక్ట్ చేసుకున్నారో అలాంటి మంచి స్టోరీ సెలెక్ట్ చేసుకుంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటారు.
రేటింగ్ ఎంత ఇస్తారు?
రేటింగ్ టూ పాయింట్ ఫైవ్ వరకు.
ఎంత కలెక్షన్స్ చేయొచ్చు అంటారు?
వాళ్ళు ఏదైతే హండ్రెడ్ గ్రాస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆయన అన్నట్టు వంశీ గారు అన్నట్టు కలెక్షన్ ఎంతైనా వాళ్ళు వేసుకుంటారు, వాళ్ళ ఇష్టం, అది అడిగినంత వేస్తారా.
సినిమా ప్లస్ ఏంటన్న?
ప్రొడక్షన్ వాల్యూస్ అన్న, ప్రొడక్షన్ వాల్యూస్ చాలా.